ఇక్కడికి వచ్చి ఈరోజు వారు ప్లేస్లో వారు వద్దనుకుంటే ముగ్గురికి అవకాశాలు మాకు వచ్చాయి. చూడండి, త్యాగం అనేది చెప్పుకుంటే రాదు, చెయ్యాలి. వారు ఈ ఎన్నికల్లో నేను పోటీ చేయాలని నిర్ణయించుకున్న తర్వాత మాకు ముగ్గురికి అవకాశం వచ్చింది. ఒక మనిషి నిర్ణయం, ఒక మంచి మనిషి నిర్ణయం, ముగ్గురికి అవకాశాలు వచ్చాయి. ఎమ్మెల్యేగా మేడం గారికి, ఎంపీగా నాకు, కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడికి ముగ్గురికి అవకాశాలు వచ్చాయి. అది త్యాగం అంటారు. తెలుగుదేశం పార్టీకి మనం ఇచ్చే గౌరవం అది. మనం పార్టీకి ఏమి ఇస్తున్నామని కావాలి తప్ప పార్టీ మనం దగ్గర మనం మనం ఏం ఆశిస్తున్నామో తీసుకుంటామని కాదు. అది నిబద్ధత గల పార్టీ కుటుంబ సభ్యుడు అనేది మనస్ఫూర్తి చెప్పుకుంటూ ఒక మాట అయితే నేను చెప్పగలుగుతున్నాను. వారి నిజాయితీని నేను మా సత్యేంద్ర వర్మ గారిలో వర్మ గారి వల్ల, ప్రజాభారతి గారి వల్ల, మా అన్నయ్య గారు సహదేవుడు గారి వల్ల తెలుసుకున్నాను. కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగా చూశాను, చూస్తూనే ఉన్నాను. వారి నిజాయితీ, వారి నిబద్ధత, వారి పద్ధతులు చూస్తూనే ఉన్నాను.